ఇంటికి ఎలాంటి గుమ్మాలు, ఎన్ని గుమ్మాలు పెట్టుకోవాలి, ఎన్ని కిటికీలు పెట్టుకోవాలి, ఒక అంతస్తుకు వర్తిస్తుందా, ఎన్ని అంతస్తులున్నా ఒకటే సంఖ్య వర్తిస్తుందా, ఏ అంతస్తుకు ఆ అంతస్తు సంఖ్య వర్తిస్తుందా, దాని యొక్క వివరణ చెప్పండి గురువు.
అయితే పూర్వం ఏదవుతున్నారో కింద ఒక గృహం కట్టుకునేవారు. ఈ ఆధునిక ప్రపంచంలో స్థలాలు దొరక్క ఈ యొక్క వీటి మీద ఇంకొక ఫ్లోర్ వేస్తున్నారు, ఇంకో ఫ్లోర్ వేస్తున్నారు, ఇంకో ఫ్లోర్ వేస్తున్నారు, 100 ఫ్లోర్లు కూడా వేస్తున్నారు. అట్లా అయిపోయింది పరిస్థితి. అయితే ఏదవుతుందో, మీరు అడిగినది ఏదవుతుందో, ఈ యొక్క వీటికి ఏదవుతుందో కిటికీలు ద్వారాలు ఏ విధంగా పెట్టుకోవాలి, అది కూడా ఏదవుతుందో సింహద్వారంతో పాటు ఉచ్చ స్థానంలోనే ఈ కిటికీలు కూడా పెట్టుకోవాలి. తర్వాత కిటికీకి కిటికీ ఎదురుగా కానీ కిటికీకి ద్వారం కానీ ఎదుర్కొనటం అనేది అన్ని విధాలు మంచిది. అయితే కిటికీలు ఎన్ని ఉండాలి, ద్వారాలు ఎన్ని ఉండాలి అని కూడా అడిగారు మీరు. కిటికీలు ఏపోతున్నాయో సరిసంఖ్యలోనే ఉండాలి, ద్వారాలు కూడా సరిసంఖ్యలోనే ఉండాలి. 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 10 అనేది 0 ఏదవుతుందో రాకుండా ఈ 10 అనేది పనికిరాదు. ఒక్కొక్క ఫ్లోర్కి సరిసంఖ్య ఉండాలి తప్ప కానీ బేస్ సంఖ్య అనేది ఎలాంటి పరిస్థితుల్లో కూడా కిటికీలు పెట్టుకోకూడదు. అయితే ద్వారాలు మేము 4 పెట్టుకున్నామంటే కిటికీలు 8 పెట్టుకున్నామంటే కూడా ద్వారాలని సరిసంఖ్య వేరే, కిటికీల సరిసంఖ్య వేరే, దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు.
గుమ్మాలకు ఎలాంటి ప్రతిమలు పెట్టుకోవాలి, ఎలాంటి ప్రతిమలు పెట్టుకుంటే ఇంటికి మంచిది, దాని గురించి వివరణ.
అయితే ద్వారానికి ఏదవుతుందో మన పూర్వచార ప్రకారంగా ఏదవుతుందో శుభకలశాన్ని పెట్టుకునేవారు. తర్వాత వినాయకుడిని పెట్టుకుంటారు, లక్ష్మీదేవిని పెట్టుకుంటారు. కొంతమంది ఏదవుతుందో వాళ్ళకి ఇష్టమైన ప్రకారంగా ఏదవుతున్నారో వాళ్ళు చిత్రాలు పెట్టుకోవచ్చు. తర్వాత ఇతర మతాల వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టమైన ప్రకారంగా చిత్రాలు కానీ వాళ్ళ దైవం సంబంధించినవి కానీ ఏవైనా కూడా ఈ ద్వారానికి చక్కగా చెక్కించుకోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు. కానీ ఏదవుతుందో, ఒకే ద్వారం ఉన్నది, ఒకే తలుపు ఉన్న దాని మీద ఈ యొక్క విగ్రహాలని చెక్కించాలి. సపోజ్ కానీ వినాయకుడు ఉన్నాడు, రెండు తలుపులు కానీ చెక్కించారనుకోండి, ఇలా తీస్తే వినాయకుడిని మధ్యలో పగలగొట్టినట్టు అవుద్ది. లక్ష్మిని కనుక చెక్కించారనుకోండి సింహద్వారానికి, ఇలా తీస్తే లక్ష్మి మళ్ళా మధ్యలో అవుతుంది. కలిసి కూడా అంతే, ఒకే ద్వారం కనుక రెండు కాకుండా రెండు తలుపుల మీద చెక్కిస్తే ఆ కలిసము కూడా చీలిపోద్ది. అందుకే ఏదవుతుందో ఆ రెండు తలుపులు ఉన్నటువంటి కాకుండా ఒకే తలుపు ఉన్నది ఏదవుతుందో పెట్టుకోవాలి. ఆ తలుపులు కూడా ఏదవుతుందో దానికి కూడా నియమాలు ఉన్నాయి. తలుపు తీసినా అది దర్శనము పడమరకే రావాలి. చాలామంది ఏదవుతుందో శాస్త్రము క్షుణ్ణంగా పరిశీలనకి తెలియక చాలామంది ఏదవుతుందో అతను బిల్డర్ ఏదవుతుందో ఆ యొక్క ద్వారం తీసిన వెంటనే ఉత్తరానికి వెళ్తుంది ఆ ద్వారం. అలాంటప్పుడు ఉత్తరానికి వెళ్ళి తగులుతుంది కాబట్టి అది అశుభంగా పరిమాణించడం అని పూర్వశాస్త్రంలో చెప్తున్నారు. కాబట్టి ఏదవుతుందో మీ ద్వారాలు కానీ తెలిస్తే అటు దక్షిణకు కానీ ఇటు పడమరకు కానీ తెరవాలి. అలాంటి తెరవని పక్షంలో, అలాంటి అవకాశాలు లేని పక్షంలో అక్కడ ఖచ్చితంగా డబుల్ డోర్ పెట్టుకోవడమే చాలా మంచిది, ఉత్తమం కూడా చెప్పడం జరుగుతుంది.
ప్లాట్లో ఇల్లు కట్టేటప్పుడు రోడ్డుకు ఎంత ఎత్తులో ఉండాలి, ఎత్తులో ఎందుకు ఉంటే మంచిది ఏంది, ఎత్తుకు తక్కువ ఉంటే నష్టమేంది, దాని గురించి వివరణ.
జనరల్గా చూస్తుంటాము, స్థల గృహ నిర్మాణం చేసేటప్పుడు ప్రధాన సమస్య ఏదవుతుందో వాళ్ళకి అసలు ఈ గృహము ఎన్ని అడుగులు ఎత్తు పెంచాలి అనే ప్రధానమైన సమస్య వస్తుంది. ఈ కాంట్రాక్టర్ ఒక విధంగా చెప్తాడు, మేసరు ఒక విధంగా చెప్తారు. కానీ శాస్త్రం ఏదవుతుందో అనుసారంగా ఏదవుతుందో మట్టి రోడ్లు కనుక ఉన్నట్టయితే 4 అడుగులు ఎత్తులో గృహం నిర్మించాలి. అదే కనుక సిమెంట్ రోడ్డు ఉన్నట్టయితే 2 అడుగులే, అదే తారు రోడ్డు ఉన్నట్టయితే 3 అడుగులే ఎత్తు నిర్మించాలి. ఇదేందే మట్టి రోడ్లో నువ్వు 4 అడుగులు హైట్ లేపమంటున్నావు అంటే కాలనీ వాసులు కానీ కాలనీ అందరు కలిసి కనుక మట్టి రోడ్డు కనుక లేపినట్టయితే దాని కంకర తర్వాత అవన్నీ చేస్తూ చదువు చేసి తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేస్తే కనీసం 2 అడుగులు పెరుగుద్ది.
అదే కనుక సిమెంట్ రోడ్డు కనుక అంతకుముందు కనుక ఆ కాలనీలో వేసి ఉంటుంటే ఆ యొక్క సిమెంట్ రోడ్డుకి 2 అడుగులు ఎత్తులో కట్టుకోవాలి. తారు రోడ్డు కనుక వేసుకున్నట్టయితే 3 అడుగులు ఎత్తులో కట్టుకోవాలి. ఎందుకంటే ఈ తారు రోడ్డు ప్రతి 30 ఏళ్ళకి, 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళకి పెరుగుతుంది. 30 ఏళ్ళు, 30 ఏళ్ళు, 30 ఏళ్ళు అంటే దాదాపు 60 ఏళ్ళు దాటుద్ది. కాబట్టి అతను యజమానికి 30 ఏళ్ళు, 35 సంవత్సరాలప్పుడు గృహ నిర్మాణం చేస్తాడు, అతనికి వృద్ధాప్యం వస్తుంది. అందుకనే ఆ యొక్క తారు రోడ్డుకి 3 అడుగులు అని చెప్పాను. సిమెంట్ రోడ్డు ఏదవుతుందో 40 వేసినాక సిమెంట్ రోడ్డు కనీసం 40 ఏళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇతను 30 ప్లస్ 40 అయినా ఒక అడుగు పెరుగుద్ది సిమెంట్ రోడ్డు. అయినా కూడా ఈ గృహ నిర్మాణం ఏదవుతుందో చేసిన దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏ గృహంలోనికైనా సరే 1-2 మెట్లు ఎక్కి లోపలికి వెళ్ళాలి. ఆ గృహంలోకి వెళ్ళినప్పుడు కూడా 1-2 మెట్లు ఎక్కి లోపలికి వెళ్ళాలి. 1-2 మెట్లు ఏంటంటే 10 మెట్లు ఎక్కుతాం అంటే ఇప్పుడు ఎక్కుతారు మీరు 10 మెట్లు. కానీ వయసు ఇప్పుడు ఉన్నటువంటి శక్తి, ఇప్పుడున్నటువంటి వయసులో అప్పుడు ఉన్నటువంటి వయసుకి మీకు మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఏదవుతుందో ఈ యొక్క ప్రమాణాలు కూడా తీసుకోవాలి. ఇల్లు గృహం నిర్మించాలనుకుంటే ఎంత ఎత్తు పెరగాలి, ఎంత ఎత్తులో కట్టాలి అనేది కూడా అవసరము, తెలుసుకోవాలి. ఇతరులు చెప్పిన మాటలు మీరు
అయితే ఉన్నదో రోడ్డు, ఏదైతే రోడ్డు సమస్య ఉన్నదో రోడ్డు కట్టేటప్పుడు ఏదైతే ఎక్కువ ఉండాలి తక్కువ ఉండాలని ఇప్పుడు ఎత్తులో ఉండాలి అనేది సమాధానం విన్నారు. తక్కువ ఉన్నట్లయితే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, దానికి ఏమైనా పరిహారాలు లాంటివి ఏమైనా ఉన్నాయా లేవా?
అయితే రోడ్డుకి కన్నా 1-2 ఫీట్లు గృహం కనుక ఉన్నట్టయితే శాస్త్ర ప్రకారం ఏదవుతుందో ఆ గృహ యజమానికి కానీ గృహంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయుష్ పరిమాణం తగ్గుద్దని చెప్పడం జరిగింది. తర్వాత వేరే విధంగా చూసుకున్నట్టయితే బయట వర్షపు నీరు కానీ, బయట దుమ్ము కానీ, గాలి వచ్చినప్పుడు కానీ, వర్షం వచ్చినప్పుడు కానీ అదంతా ఆ గృహంలో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి గృహాన్ని ఎప్పుడు ఎత్తులో నిర్మించడము అనేది చెప్పడం జరిగింది.
ఏదైతే ఈ యొక్క గృహం యొక్క గుమ్మాల ప్రభావం కానీ కిటికీల ప్రభావం కానీ మనుషులపై ఏ విధంగా ఉంటుంది, ఆ గృహంలో నివసించే మనుషులపై ఈ గుమ్మాలు కిటికీల ప్రభావం, ఈ యొక్క సరి సంఖ్య బేస్ సంఖ్య ఏదైతే చెప్పారో ఆ ప్రభావం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో దాని గురించి వివరించండి.
శాస్త్రం ఏం చెప్తుందంటే శాస్త్రానుసారంగా కనుక కట్టినట్టయితే ఆ ఇంట్లో ఏదవుతుందో ఆరోగ్యంగాను, అభివృద్ధిగాను, సంతోషంగాను ఉంటారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు శాస్త్రానుసారంగా సంపూర్ణమైనటువంటి వాస్తు పండితుని కలుసుకొని అతను చెప్పిన సలహా మేరకే మీరు కట్టుకోండి, నిర్మాణం చేసుకోండి. లేదు మేము ఆర్కిటెక్చర్తోనూ సంప్రదిస్తామండి, బ్రహ్మాండమైనటువంటి డిజైన్ చేసుకుంటాము, ఆ డిజైన్ ప్రకారం కట్టుకుంటా అంటే తర్వాత వచ్చే అవుతాయో కష్ట నష్టాల్ని మీరు అనుభవించాల్సి వస్తుంది.
ఈరోజు ఏదైతే ఎపిసోడ్ చూసాం కదా, ఇంటి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం ఎలా వదలాలి, ఏ విధంగా ఉండాలి, ఈ కిటికీలు, గుమ్మాలు, ప్రతిమలు, ఈ విధంగా ఏదైతే ప్లాట్ ఉన్నదో ఆ ప్లాట్ కట్టేటప్పుడు ఎవరైనా మా మహాపండితులు, వాస్తు తెలిసిన పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించి ఆ యొక్క వాస్తు ప్రకారం ఇల్లు గృహంను నిర్మించుకున్నట్టయితే వాళ్ళ యొక్క కుటుంబం కానీ, వాళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీలు కానీ, వ్యాపారాలు కానీ దినదిన అభివృద్ధి చెందుతాయనేసి చెప్తున్నారు. ఈ యొక్క మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.
Five.